నేను ఈరోజు మీకు అప్పలయగుంటకి ఎలా వెళ్ళాలన్నది ఈరోజు చూపిస్తానండి మీకు. సో శ్రీ appalayyagunta venkateswaraswamy అండి చాలా ఫేమస్ అండి. మనము తిరుపతి నుంచి ఇక్కడ pudi ద్వారా మన appalayyagunta స్వామిని దర్శనం చేసుకోవచ్చు. అదే విధంగా మనం చెన్నై నుంచి మనం అప్పలయగుంటకి పుత్తూరు నుంచి అలాగే శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చు అండి. సో మనకి ఏంటంటే ఇక్కడ మనకు బెస్ట్ వే వచ్చింది. మనకు ఎవరన్నా హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు, నెల్లూరు నుంచి వచ్చేవాళ్ళు, విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు వస్తే renigunta నుంచి కూడా దగ్గరగా ఉంటుందండి appalayyagunta వెంకటేశ్వర స్వామి గుడి. అదేవిధంగా చెన్నై నుంచి వచ్చే వాళ్ళకైతే పుత్తూరు నుంచి తడుకు స్టేషన్ pudi అండి, వెరీ దగ్గరగా ఉంటుంది. appalayyagunta venkateswaraswamy అనేది ఎందుకు ఫేమస్ అంటే, సో tirumala తర్వాత చాలామంది లోకల్లో చాలా ఆహ్లాదకరమైన ప్లేస్లో చాలా దేవుడు అండి. సో చాలా బాగుంటుంది. సో ఈ గుడి మహిమ ఏముందంటే మనకి చాలామంది తమిళ భక్తులు నడుచుకుంటూ వస్తూ ఉంటారండి. సో అది మీకు ఈరోజు చూపిస్తాము, ఎక్కడ మీకు తెలియని వాళ్ళకి తెలియజేస్తామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి భక్తులు అంటే చాలా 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 దైవభక్తితో చాలా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కలిసి tirumala నడుచుకుంటూ వస్తారండి. వాళ్ళు చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సో మనం చెప్పాను కదా ఇంతకుముందే, ఎవరైనా తిరుపతికి వచ్చి tirumala దర్శనం చేసుకుని 2-3 రోజులు ఉండాలనుకున్న వాళ్ళకి మాత్రం అయితే appalayyagunta వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చండి. సో దానికి ఎలా రావాలంటే మనం ఫస్ట్ tirupatibustand నుంచి tiruchanooruకి బస్సులు ఉంటాయండి. ఆ నుంచి appalayyagunta దర్శనానికి రావచ్చు. అదేవిధంగా మనకి renigunta నుంచి ఎవరన్నా రావాలనుకుంటే renigunta నుంచి పూడికి వచ్చి ట్రైన్కి వచ్చి కూడా appalayyagunta దర్శనం చేసుకోవచ్చండి. తమిళనాడు నుంచి ఎవరన్నా తెలియని వాళ్ళు కూడా వస్తుంది. ఆల్మోస్ట్ తమిళనాడు కూడా చాలామంది అయితే appalayyagunta నుంచి కూడా నడుచుకుంటూ వస్తారు. సో అక్కడ నుంచి కూడా మనం రావచ్చండి. సో ట్రైన్కి వచ్చే వాళ్ళు అయితే బెస్ట్ ప్లేస్ చెన్నై నుంచి renigunta దిగుతుందండి. లేదంటే కొన్ని లోకల్ ట్రైన్స్ కూడా పూడిలో దిగుతాయి. ఆ నుంచి ఆటో నుంచి appalayyagunta దర్శనం చేసుకోవచ్చు. తిరుపతి నుంచి అయితే మనకి డైరెక్ట్గా మనకు తిరుపతి నుంచి reniguntaకి వచ్చి renigunta నుంచి పూడికి వచ్చి మనం అక్కడ దర్శనం చేసుకోవచ్చు అండి. సో మీకు ఈ అప్పలయగుంటకు వచ్చే చాలా ఈ రైడింగ్ చేస్తుంటే చాలా చాలా బాగుందండి. మధ్యలో ఆ పక్క ఈ పక్క మామిడి చెట్లు, మధ్యలో చిన్న దారి అండి. రన్నింగ్స్ అంటే చాలా చాలా ఉంటాయండి. సో వీటిలో మనం ట్రై చేసుకుంటూ వస్తూ చూస్తూ ఉంటే అబ్బాబ్బా ఏముందండి అసలు రైడింగ్. అందులో మీకు తెలియదు ఏంటంటే ఇది నా ఫస్ట్ వీడియో అండి, నేను ఇది చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ షేర్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే నన్ను ఎంకరేజ్ చేయండి. సో కళ్యాణ వెంకటేశ్వర స్వామి విశిష్టత మీకు ఎందుకంటే చాలా ఫేమస్ అండి.
సో మీరు ఎవరైనా వచ్చినప్పుడు తప్పకుండా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారని, వారి ఆశీస్సులు మీకు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఇంక మిగతాది ఈ లోకల్లో ప్లేస్లో ఏమైనా కావాలన్నా నేను మీకు తెలియజేస్తాను. సో చూసారంటే ఇక్కడ చాలామంది మధ్యలో మీకు మనకు నడుచుకుంటూ వస్తున్న తమిళ భక్తులు అయితే వాళ్ళు అసలు ఏమీ చెప్పులు ఏమి వేసుకోకుండా కొన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తారండి. 2 రోజులు 3 రోజులండి. అదేవిధంగా వాళ్ళు అక్కడక్కడ హాల్ట్ అయ్యి మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ నడుచుకుంటూ పోతుంటే వాళ్ళని చూస్తూ అంటే వాళ్ళ భక్తికి ఒక జోహార్లు అండి అసలు. నేనైతే అందుకేనండి. సో ఏడుకొండలవాడు వెంకటరమణ ఎంత శక్తిస్తే కానీ వాళ్ళు అంత దూరం నుంచి నడుచుకుంటూ వస్తారండి. చాలా చాలా సంతోషంగా ఉందండి ఈ వీడియో చేయడానికి. సో ఈ గుడి అండి, ఇక్కడ గుడి దగ్గరకు వచ్చిన తర్వాత మీకు ఫైనల్గా దేవుడి దర్శనం ఎలా అవుతుందో, ఇది ఏ విధంగా ఉండే అది తెలుస్తుంది. ఇది చాలా గుడి అంటే ఫేమస్ అండి. tirumala లో జరిగే ప్రతి కార్యం కూడా ఇక్కడ జరుగుతుంది, ఎందుకంటే టీటీడీ ఆధ్వర్యంలో ఈ గుడి ఉందండి. So thank you so much అండి. So thank you so much watching for this video అండి.